bar and restaurant వాళ్ళు కంటిన్యూస్గా ఒక ఏడాది నుంచి రిప్రజెంటేషన్స్ గవర్నమెంట్కి ఇచ్చి మీడియా ద్వారా వాళ్ళకి ఉన్న బాధలు చెప్పుకుంటూ నష్టపోతున్నాము, because of wine షాపుల మూలంగానే మాకు నష్టం పోతున్నాయి అని చెప్పి చెప్పారు. దానికి బేసిక్గా మేము క్లారిఫికేషన్ ఇవ్వడానికి ఈ రోజున మేము అందరం వచ్చి కూర్చున్నాం. ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న point timings. First point timings మాకు మొదటి నుంచి లెవెన్ ఓ క్లాకే ఉండేది. మధ్యలో ఒక టూ ఇయర్స్ టెన్ టెన్ పిఎంకి పెట్టారు. దాని తర్వాత మళ్ళీ లెవెన్కి చేశారు. అది కంటిన్యూ అవుతుంది. అది ఓన్లీ సిటీ వరకే చేశారు. తర్వాత బార్లకి ట్వెల్వ్ దాకా ఉండేది, లెవెన్ దాకా ఉండేది, దాన్ని ట్వెల్వ్ చేశారు. తర్వాత సిటీకి వన్ ఓ క్లాక్ దాకా చేశారు. వీకెండ్స్కి వాళ్ళకి పెంచారు. మాకు యాజ్ it ఈస్గా ముందర ఎట్లా ఉండేదో అంతే టైం లెవెన్ ఓ క్లాక్ పెట్టారు. This is మేము దీన్ని ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాం. రెండోది, ఎక్కడైతే మధ్యలో అంటే లైసెన్స్ పీరియడ్లో మాకు ఇచ్చిన పర్సంటేజ్ ఆఫ్ కమిషన్, అంటే మాకు ఇచ్చే రెవెన్యూ కమిషన్ కానీ లేకపోతే ఇంకోటి ఏదైనా కూడా పాలసీలో ఎలా అయితే ఉన్నదో ఆ విధంగానే కంటిన్యూ చేయాలి. మాకు ఇచ్చే లైసెన్స్ పీరియడ్ టూ ఇయర్స్. ఈ టూ ఇయర్స్లో ఇచ్చిన గైడ్ లైన్స్ రూల్స్ ప్రకారంగా మాకు ఇస్తారు. అయినా మధ్యలో పోయినసారి బార్ వాళ్ళకి ninety M L, one eighty M L, three seventy five M L అంటే డిప్పు, క్వార్టరు, హాఫ్ కూడా వాళ్ళకి అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇచ్చారు. అంటే బేసిక్గా మాకు ఉన్న లైసెన్స్లో అమ్ముకోవాల్సినది మమ్మల్ని మా షేర్ని మళ్ళీ వాళ్ళకి అమ్ముకునేటట్టు చేశారు. అంటే మేము నష్టపోయాం. అంటే almost like ten to twenty percent sale ఉన్నదాన్ని వాళ్ళకు కూడా వెళ్ళిపోయింది. అయినా కూడా మేము ఎక్కడా వ్యతిరేకించలేదు, ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ రెవెన్యూ మ్యాటర్స్. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ టైమింగ్స్ని డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ తీసుకొని మమ్మల్ని మాకు టైమింగ్స్ ఇంకా తగ్గించమంటున్నాం. ఈ వీళ్ళు పార్సల్ సర్వీస్ చేయడం మొదలుపెట్టారు. ఎంఆర్పి రేట్లలో వాళ్ళు అమ్మడం మొదలుపెట్టి ఎక్కడైతే బార్లు కనుక ఉన్నాయో వాటికి మేము ఏదైతే రేటు ఎంఆర్పి ఫిక్స్ చేసిన గవర్నమెంట్ రేటుకి వాళ్ళు పార్సల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇల్లీగల్గా మా కన్జ్యూమర్ ఎవరైనా వస్తే వాడికి ఓపెన్ చేసి పెగ్ మెజర్లో ఇవ్వాల్సినది పోయి బాటిల్ బాటిల్గా అమ్ముతున్నారు. సో ఇది వాళ్ళు తీసుకు ఈ రీటైల్ అమ్మకూడదు వాళ్ళని. రీటైల్ అవుట్లెట్స్ మాది ఏ ఫోర్, వాళ్ళు బీ టూ, వాళ్ళది ఓన్లీ బార్ ఓపెన్ చేసి సర్వ్ చేయాలి. అటువంటిది పార్సల్స్ అమ్మడం మొదలుపెట్టారు. దానికి కూడా గవర్నమెంట్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఉంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు.
ఇంకోటి, వాళ్ళకి restaurant and bar, bar and restaurant కాదు, రెస్టారెంట్ ఉంటే బార్ లైసెన్స్ వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీలో is a additional added advantage for the restaurant. ఉత్తి ఫుడ్ ఒక్కటే కాదు, బార్ కూడా ఉంటే లిక్కర్ తాగడానికి అవకాశం అని వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఉన్న బార్ ఏమైనా కూడా ఓన్లీ రెస్టారెంట్ మానేసి ఉత్తి బార్ ఒకటే పెడుతున్నారు. ఆ బార్ మూలంగా ఫుడ్ లేకుండా ఉండేసరికి కస్టమర్స్ ఫుడ్కి ప్రిఫర్ చేసేవాళ్ళు బార్లకు వెళ్ళటలేదు. దానికన్నా వెళ్ళి పర్మిట్ రూమ్ అనుకుని పర్మిట్ రూమ్లో సేమ్ ప్రైస్ తోటి దొరికి ఎంఆర్పి రేట్లతోటి కొనుక్కొని అక్కడ దొరికే ఏదో చిన్న ఫుడ్, ఏదైనా రెడీమేడ్ ఫుడ్ ఉన్నది తిని హ్యాపీ అవుతున్నారు. మూలంగా పర్మిట్ రూమ్ మూలంగా మాకు నష్టం వస్తుందన్న చెప్పడం కూడా తప్పే.